హాయ్ అండి అందరికీ. ఈరోజు హాఫ్ కిలో గోరుచిక్కుడుకాయలతో కర్రీ ఎలా చేయాలో చూద్దాం. దానికోసం ముందుగా కడాయిలో ఆయిల్ హీట్ చేసుకున్నాను. తర్వాత ఇలా పోపు వేసుకొని వేయించుకుంటున్నాను. ఇలా చిట్పట్లాడాక పోపు దాంట్లోకి మనం కొన్ని పచ్చిమిరపకాయలు అలానే కొంచెం కరివేపాకు వేసి ఫ్రై చేసుకోవాలి. అవి కూడా కొంచెం చిటపట్లాడాక ఇక్కడ నేను వన్ పెద్దది ఆనియన్ తీసుకుంటున్నాను హాఫ్ కిలో గోరుచిక్కుడుకాయలకి. ఆనియన్ కొంచెం తక్కువ వేస్తే బాగుంటుందండి. టమాటాస్ ఎక్కువ వేసుకోవాలి, ఆనియన్ కొంచెం తక్కువగా వేసుకోవాలి. ఒక పెద్ద ఆనియన్ కట్ చేసుకున్నాను అలా చిన్న పీసెస్గా. అవి కూడా కొంచెం ఫ్రై అవ్వాలి. ఇక్కడ కొంచెం సాల్ట్ కానీ వేసామంటే మనము ఆనియన్స్ అనేటివి త్వరగా ఫ్రై అవుతాయి. అలానే మార్చకూడదండి, ఒక ఎయిటీ పర్సెంట్ ఫ్రై అయితే సరిపోతుంది. సో కొంచెం సాల్ట్ వేసుకొని ఆనియన్ని ఫ్రై చేసుకోండి, త్వరగా ఫ్రై అవుతుంది. నెక్స్ట్ ఇందులోకి నేను ఒక ఫైవ్ టమాటాస్ వరకు తీసుకున్నాను. ఒక మీడియం సైజులో టమాటాస్ ఫైవ్ తీసుకున్నాను. అవి కూడా చిన్న పీసెస్గా కట్ చేసుకొని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఆనియన్ ఆల్మోస్ట్ ఫ్రై అయిపోయింది. ఎయిటీ పర్సెంట్ అలా ఫ్రై అయ్యాక మనం టమాటాస్ అనేటివి ఈ స్టేజ్లో యాడ్ చేసుకోవచ్చు. టమాటాస్ కూడా చిన్న పీసెస్ కట్ చేసుకోండి. ఈ టమాటాస్ కూడా యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయ్యే లోపల మనం గోరుచిక్కుడుకాయల్ని వలుచుకొని కుక్ చేసి పెట్టుకోవాలండి. వాటర్లో వాటర్ వేసి దాంట్లో కొంచెం సాల్ట్ అండ్ పసుపు కూడా యాడ్ చేసి కుక్ చేసుకోవాలి. ఒక టూ త్రీ విజిల్స్ వస్తే సరిపోతుందండి. ఈ లోపల అవి రెడీ చేసి పెట్టుకున్నాక మనకి టమాటా ఆనియన్ అనేటివి బాగా ఫ్రై అయిపోతాయి. ఇలా మూత పెట్టేసి పక్కన పెట్టేసి అప్పుడప్పుడు తీసి కలబెడుతూ ఉండాలి. మనకి ఎంతవరకు కుక్ అయిందనేది తెలుస్తుంది. ఇది కొంచెం కుక్ అయింది. ఇప్పుడు మనము కొంచెం పసుపు యాడ్ చేస్తున్నాము వీటిలోకి. కొంచెం పసుపు యాడ్ చేసి అది కూడా కొంతసేపు ఫ్రై చేయాలండి. ఇవి బాగా మగ్గాలి. మగ్గితేనే మనకి పచ్చివాసన అనేది లేకుండా కర్రీ బాగా టేస్టీగా ఉంటుంది. మీకు ఇందులోకి ఒక స్పెషల్ మసాలా రెసిపీ చెప్తాను, అదే సీక్రెట్ ఇంగ్రీడియంట్. ఇప్పుడు ఆ మసాలా ఎలా చేయాలో చెప్తాను. కొంచెం కొబ్బరి, అలానే ధనియాల పొడి, ఒక నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు, ఆ మూడింటిని దంచుకొని పొడి చేసుకొని కర్రీలో కానీ యాడ్ చేసుకుంటే చాలా టేస్టీ ఉంటుందండి. తప్పకుండా ట్రై చేయండి మీరు ఇది. ఇక్కడ చూసారా, కర్రీ దగ్గర పడుతుంది. దాంట్లోకి నేను ఒక వన్ స్పూన్ కారం వేస్తున్నాను. ఇది కొంచెం కారం ఎక్కువ ఉంటుందండి, అందుకని నేను వన్ స్పూనే వేస్తున్నాను. మీరు చూసుకొని మీ కారం తగ్గట్టుగా వేసుకోండి. కారం కూడా వేసి ఇంకొంతసేపు మగ్గనివ్వాలి. అలానే ఒక హాఫ్ స్పూన్ ధనియాల పొడి యాడ్ చేస్తున్నాను. ఎక్కువ అవసరం లేదు ధనియాల పొడి, ఆల్రెడీ మనం ఆ మసాలా చేసుకుంటున్నాం కాబట్టి కొంచెం వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు అది బాగా కలబెట్టుకొని కొంతసేపు మగ్గనివ్వాలి. అది ఈ లోపల మనం చిక్కుడుకాయలు ఉడకబెట్టుకున్నాం కదా, అవి వడసిబ్బులో పోసుకొని వాటర్ అన్నీ డ్రైన్ చేసుకోవాలి. వాటర్ లేకుండా చూసుకోవాలి ఆ చిక్కుడుకాయల్లో. నేను కొంచెం సాల్ట్ వేస్తున్నా అండి, సరిపోలేదని. మీరు కూడా చూసి సాల్ట్ అడ్జస్ట్ చేసుకోండి. గోరుచిక్కుడుకాయ అంటే కన్ఫ్యూజ్ అవుతారేమో, కొన్ని ఏరియాస్లో వీటిని గోరుచిక్కుడుకాయ అంటారు, కొన్ని దగ్గరలో మట్టికాయలు అంటారు, కొన్ని దగ్గర గోగరకాయలు అంటారండి. మేమైతే మట్టికాయలు గోరుచిక్కుడుకాయలు అంటాము. మీ ప్లేస్లో ఏమంటారో కమెంట్ చేయండి. సో ఇలాగ గోరుచిక్కుడుకాయలు వేసేసి బాగా కలపాలి, ఆ టమాటా అంతా పట్టే పట్టేటట్టు. ఒక వన్ ఆర్ టూ మినిట్స్ అలాగా మగ్గాక దాంట్లోకి ఇప్పుడు వాటర్ యాడ్ చేసుకోవాలి. ఒక టూ కప్స్ వాటర్ వేస్తున్నాను, ఎక్కువ పర్లేదండి. ఆల్రెడీ అవి చిక్కుడుకాయలు ఉడికిపోయాయి, టమాటా మగ్గిపోయాయి కాబట్టి మనకి ఎక్కువ వాటర్ కూడా పట్టదు, ఎక్కువ టైం కూడా పట్టదు ఇంకా కర్రీ అయిపోవడానికి. దీంట్లోకి నేను చెప్పాను కదా, ఇప్పుడు ఈ మసాలాను అనేది యాడ్ చేసుకోవాలి. కొబ్బరి, ధనియాల పొడి, వెల్లుల్లి ఆ మూడు దంచుకొని దంచుకొని వేసుకోండి, ఇంకా బాగుంటుంది మిక్సీ కన్నా. టూ స్పూన్స్ ఆ మసాలాను కానీ యాడ్ చేసుకుంటే కూర చిక్కబడుతుంది, అలానే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇక్కడ నేను టూ స్పూన్స్ వేసాను. ఒకసారి కలుపుకొని ఒక టూ టు త్రీ మినిట్స్ ఆ వాటర్ అన్నీ కొంచెం ఇంకిపోయే వరకు కుక్ చేసుకోవాలి మనము. అది దగ్గర పడిపోతుంది కర్రీ. ఒక టూ మినిట్స్ వరకు అలా కుక్ చేస్తే, మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి, మరీ హై ఫ్లేమ్లో అవసరం లేదు. అలా దగ్గర పడింది కదా, వాటర్ అంతా ఇనికిపోతున్నాయి. అలా దగ్గర పడినప్పుడు ఆపేసుకుంటే సరిపోతుంది. అంతే అండి, మన కర్రీ రెడీ అయిపోతుంది. Thanks for watching.